Hello all, welcome to SivaReshmavibes. 3 years తర్వాత మా ఊర్లో జరుగుతున్న గంగానమ్మ జాతరకి హైదరాబాద్ నుంచి Machilipatnam కి మేము ట్రావెల్ చేస్తున్నాం. సో మా ట్రావెల్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నా అనమాట నేను. అసలు మేము ఎలా ట్రావెల్ చేసాము, హైదరాబాద్ టు Machilipatnam మధ్య మధ్యలో ఎక్కడ స్టాప్ అయ్యాము, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ అసలు మా ఊరిపై మాకున్న ఆ మమకారం ఏంటో కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనం పుట్టి పెరిగిన ఊరు వెళ్తున్నాము అనేసరికి ఫేసెస్లో హ్యాపీనెస్ చూసారా? సొంత ఊరికి వెళ్తున్నామంటే ఎవరైనా అంతే కదా. మేము హైదరాబాద్ టు Machilipatnam వెళ్తున్నాము అంటే మాత్రం ఆ రోజు ఫుల్ హ్యాపీగా ఉంటాము. అసలు మా ఫేసెస్లో తెలిసిపోతుంది ఆ హ్యాపీనెస్ అనేది కూడా. మాక్సిమం అందరూ అంతే కదా. నిజమే అయితే నాకు కమెంట్ చేయండి ఖచ్చితంగా. మేము ఉండేది ప్రగతి నగర్ కదా. సో మేము ఓఆర్ఆర్ వచ్చేసరికి వయా గండిమైసమ్మ వెళ్ళి ఔటర్ రింగ్ రోడ్ అనేది ఎక్కేస్తామన్నమాట. సో మేము ఇట్లా వెళ్ళే దారిలో మాకు ఒక టెంపుల్ వస్తుంది, మైసమ్మ టెంపుల్ అన్నమాట. సో అక్కడ ఆగేసి దర్శనం చేసుకుని అమ్మవారికి దండం పెట్టేసుకుని మా జర్నీ అనేది మంచిగా జరగాలి అని చెప్పేసి స్టార్ట్ అయిపోతూ ఉంటాము. సో యాక్చువల్గా ఇటు నుంచి అయితే ఇలా వెళ్తాము. అంటే మా అత్తయ్య చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకుని స్టార్ట్ అవ్వండి అని చెప్పి. అదే Machilipatnam నుంచి అయితే ఖచ్చితంగా వినాయకుడి టెంపుల్కి వెళ్ళి వస్తామన్నమాట హైదరాబాద్ వచ్చేటప్పుడు. అలా ఇక్కడ మేము మైసమ్మ టెంపుల్కి వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, చూసారు కదా, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మాక్సిమం ఇక్కడ చాలా వెహికల్స్ అవన్నీ కూడా పూజ చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ మాకైతే ప్లెజెంట్గా అనిపించింది టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి 7:30 అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. సో అలా మధ్యలో ఒక 15 మినిట్స్కి టెంపుల్ వస్తుంది. సో టెంపుల్కి వచ్చేసాము. లోపల పూజారి గారు ఉన్నారు. సో మా నేమ్స్ గోత్రం చెప్తే ఆయన మంచిగా అర్చన చేసేసారు. సో ఇంకా అక్కడ కుంకుమ తీసుకుని స్టార్ట్ అయిపోయాను అనమాట నేను. సో కార్కి కొంచెం పెడతా అనమాట కుంకుమ మేము స్టార్ట్ అయ్యే ముందు టెంపుల్లోది. చూసారా, ఇప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా గాగుల్స్ పెట్టేసుకున్నాను. వన్స్ టెంపుల్ దర్శనమై కారెక్కంగానే నేను కూడా గాగుల్స్ పెట్టుకున్నాను. ఇంతకుముందు వీడియోలో చూస్తే వాళ్ళిద్దరు మాత్రమే పెట్టుకుని ఉంటారు. వీళ్ళిద్దరు కారెక్కంగానే వెంటనే గాగుల్స్ పెట్టేస్తూ ఉంటారు. అదే కామెడీ చేస్తూ ఉన్నా ఇంతకు ముందు వీడియోలో. ఇప్పుడు నేను కూడా మంచిగా పెట్టేసుకున్నాను. ఇప్పుడంటే వర్షాలు పడుతున్నాయి కానీ మేము ఊరెళ్ళే టైంకి మాత్రం ఫుల్గా ఎండలు ఉన్నాయి. సో ఆ ఎండకు కూడా మనం తట్టుకోలేము. సో గాగుల్స్ పెట్టుకోకుండా జర్నీ కూడా చేయడం కష్టం అనమాట. మేబీ ఇలా ఎండలో ట్రావెల్ చేయడం వల్లనేమో మాకు 9 నుంచి ఆకలి స్టార్ట్ అయిపోయింది. అరౌండ్ 9:30 10కి అలా మేము చౌటుప్పల్ రీచ్ అయ్యాము. అక్కడ మాకు ఈ టిఫిన్ వ్యాన్ కనబడింది. ఇది దివీస్ ల్యాబొరేటరీ ఉంది కదా, దానికి ఆపోజిటే ఉంటుంది. సో ఆ దివీస్ ల్యాబ్స్ ముందే ఉంది కదా, ఇక్కడ ఆగామన్నమాట. ఆగి లైట్గా టిఫిన్ అనేది చేసేసాము మేము. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది ఇలాంటి వ్యాన్స్ దగ్గర తింటే. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఈ టిఫిన్కి కాంపిటీషన్ కూడా ఎక్కువే ఉందన్నమాట. మేము పూరి చూసాము, చూడటానికి చాలా బాగుందని మా హస్బెండ్కి నచ్చి ఉందేమో అని చెప్పి అడిగారు. బట్ అప్పటికే అయిపోయినాయి అనమాట, అంత కాంపిటీషన్ ఉంది ఇక్కడ టిఫిన్కి. అలా అక్కడ టిఫిన్ చేసేసి పక్కనే టీ షాప్ ఉంది కదా, సో ఒక టీ అనేది తాగేసి మేము స్టార్ట్ అయిపోయాము. జర్నీ చేసేటప్పుడు టీ అనేది మ్యాండేటరీ, లేదంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా మాక్సిమం ఒక 2 టైమ్స్ అయినా టీ తాగుతూ ఉంటాం మేము.
మళ్ళీ 2 అవర్స్ జర్నీ తర్వాత టీ బ్రేక్ కోసం ఒక చోట ఆగామన్నమాట. ఆ ప్లేస్ నేను నాకు అంత గుర్తులేదు. బట్ ఇక్కడ టీ తాగేసి కొంచెం రిఫ్రెష్ అయ్యి మళ్ళీ మా జర్నీ అనేది స్టార్ట్ చేసాము. 3 మెంబర్స్ ఉంటాం కాబట్టి సరదాగా ఏవో ఒక కబుర్లు చెప్పుకుంటూ అలా మా జర్నీ అనేది చేసేస్తూ ఉంటాం మేము. చూసారు కదా, పరిటాల రీచ్ అయిపోయాము. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి, చాలా దూరం నుంచే కనపడుతూ ఉంటుంది ఈ విగ్రహం అనేది. సో ఈ విగ్రహం చూడంగానే ఇంకా మనం మన ఏరియాకి దగ్గరగా వచ్చేసాము, మన ఊరికి దగ్గరగా వచ్చేసాము అనే ఫీలింగ్ ఇక్కడే స్టార్ట్ అయిపోతుంది మాకు. అండ్ ఈ ఆంజనేయ విగ్రహం అయితే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మేము లోపలికి వెళ్ళాము మొన్న రీసెంట్ గా. చాలా ఫేమస్ టెంపుల్ కూడా ఇది. నెక్స్ట్ మేము విజయవాడ రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 1:32 అట్లా అవుతూ ఉంది. సో ఇంకా ఇక్కడే లంచ్ చేసేసి ఊరు వెళ్దాము, Machilipatnam వెళ్దాము అనుకున్నాము. ఎందుకంటే రీచ్ అయ్యేసరికి ఇంకో 1.5 అవర్ అట్లా అయిపోతుంది. సో ఇక్కడ ఖలీల్ బైక్ వచ్చేసామన్నమాట. మా హస్బెండ్ ఎప్పుడు చెప్తూ ఉంటారు ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది అంట అని. సో ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్తూ ఉన్నాము. ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పి. ఇదే ఖలీల్ భాయ్ రెస్టారెంట్ ఎంట్రన్స్ అన్నమాట. సో బయట ఇలా సీటింగ్ ఉంది కదా, ఇదంతా నాన్ ఏసీ. సో మేము లోపల ఏసీ సీటింగ్ ఉంటే అందులోకి వెళ్ళిపోయాము. సో సీటింగ్ కెపాసిటీ అయితే చాలా బాగుంది. మేము వెళ్ళి మెనూ ఏం చూడలేదు, డైరెక్ట్గా అక్కడ సర్వ్ చేసే వాళ్ళని అడిగేసాము ఇక్కడ ఏం ఐటమ్స్ బాగుంటాయి అని చెప్పి. సో వాళ్ళైతే మటన్ దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది అని చెప్పారు. అండ్ ఫ్రై పీస్ దమ్ బిర్యానీ కూడా బాగుంటుంది అని చెప్పారు మటన్ది. సో మేము రెండు, అదొకటి ఇదొకటి తీసుకొచ్చేయమన్నాము, 3 మెంబర్స్ కాబట్టి. చూసారా, ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాము, బట్ ఈ రోజు కుదిరిందనమాట. మా వాళ్ళ ఫేసెస్లో ఎక్సైట్మెంట్ బాగా కనబడేస్తుంది నాకు. బిర్యానీ కదా అలాగే ఉంటుంది. మేము ఆర్డర్ చెప్పిన ఒక 5 మినిట్స్ లోపు 2 డిషెస్ కూడా తీసుకొచ్చేసారు. అండ్ ఫస్ట్ మటన్ దమ్ బిర్యానీ సర్వ్ చేయమన్నాం అనమాట. సో అది షేర్ చేస్తూ ఉన్నారు. క్వాంటిటీ అయితే కొంచెం తక్కువే వచ్చింది అనిపించింది మాకు, చాలా తక్కువ అనిపించింది. అండ్ ఇలా సర్వ్ చేస్తూ ఉన్నారు కదా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది మటన్ దమ్ బిర్యానీది. మనం భోజనాల్లో అలా తింటాం కదా, సో ఆ సేమ్ అలాగే ఆ మటన్ దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో అలాగే ఉంది. చాలా టేస్టీగా అనిపించింది మాకు. చూసారు కదా, కుక్ అవడం కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. బట్ పీసెస్ కొంచెం తక్కువ వచ్చాయి అనిపించింది. అండ్ నెక్స్ట్ మేము స్పెషల్ ఫ్రై పీస్ మటన్ బిర్యానీ చెప్పాం కదా, అది కూడా వచ్చింది. ఇప్పుడు సర్వ్ చేస్తున్న ఫ్రై పీసెస్ వచ్చేసరికి స్పెషల్ మటన్ బిర్యానీ ఉంది కదా, సో అందులో అన్నమాట. మేము ఆర్డర్ చేసింది ఒకటి వచ్చేసరికి మటన్ దమ్ బిర్యానీ, ఇంకోటి వచ్చేసరికి ఫ్రై పీస్ బిర్యానీ. రెండు మటన్వే. బట్ మాకైతే రైస్ రెండిట్లోనూ ఒకటే కామన్గా వచ్చింది. ఏదైతే మటన్ దమ్ బిర్యానీ రైస్ ఉందో అదే రైస్తో వాళ్ళు ఫ్రై పీస్ మటన్ ఫ్రై పీసెస్ అనేవి యాడ్ చేసి ఇచ్చారనమాట. సో రెండు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఫ్రై పీస్ అయితే ఇంకా చాలా టేస్టీగా అనిపించింది మాకు. అండ్ వీళ్ళు ఈ ఐటమ్స్తో పాటు గోంగూర ఇచ్చారు, సాంబార్ అంటే కట్ట అంటారు కదా, అది కూడా ఇచ్చారనమాట. అవి కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి ఈ గోంగూర సాంబార్ కూడా. చూసారు కదా, సాంబార్ కూడా చాలా బాగుంది, అందుకే నేను ఇలా చూపిస్తూ ఉన్నా అనమాట.
మామూలుగా మనం బిర్యానీలోకి మ్యాక్స్ ఏమీ వేసుకోకుండా తింటాం కదా, బట్ మా సైడ్ అయితే ఇలా గోంగూర కట్ట ఇలా తింటూ ఉంటారనమాట. సో నాకు ఇవి బాగా నచ్చేసాయి. మా సైడ్ ఎలా చేస్తారు అలాగే ఉన్నాయి, ఎందుకంటే అది విజయవాడే కాబట్టి. అలా ఖలీల్ బాయ్ రెస్టారెంట్లో ఎంతో టేస్టీగా ఉండే 2 టైప్స్ ఆఫ్ బిర్యానీస్ అనేవి మేము ఈరోజు టేస్ట్ చూసామన్నమాట. అలా మా లంచ్ అయిపోయిన తర్వాత మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, ఇలా విజయవాడ ఎంటర్ అయిపోయాము మేము. ఇంకా చూసారా, విజయవాడ అంటేనే కనకదుర్గమ్మ టెంపుల్. సో ఈ బ్రిడ్జ్ దగ్గరికి వస్తే ఎవరైనా సరే అటు తిరిగి చూడాల్సిందే, అమ్మకి మొక్కుకోవాల్సిందే. సో అలా మేము ఇక్కడ దుర్గమ్మకి దండం పెట్టుకుని ఇంకా మా జర్నీ అనేది కంటిన్యూ చేసామన్నమాట. రైట్ సైడ్ చూస్తే ప్రకాశం బ్యారేజ్ కనపడుతూ ఉంటుంది మనకి. ఇదిగో చూసారు కదా ఈ వీడియోలో ఇలా కనపడుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ వ్యూ కూడా. ఇంకా నీళ్లు ఉన్నప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. మా లంచ్ అయ్యి మేము విజయవాడలో ఇలా జర్నీ చేసేసరికి ఆల్మోస్ట్ 3 అట్లా అవుతుందన్నమాట. సో ట్రాఫిక్ అయితే చాలా తక్కువగా ఉంది. సో మేము ఈజీగా సిటీ బయటకు వచ్చేసామన్నమాట. అలా ఇంకా Machilipatnam ట్రావెల్ చేస్తూ ఉన్నాము. చూసారా, మధ్యలో మాకు అనుకోని అతిథి అనమాట. సో ఇలా సడన్ గా వర్షం పడుతూ ఉంది. మేము చాలా ఎండలో స్టార్ట్ అయ్యాము. అండ్ ఆంధ్ర కూడా బాగా ఎండలు అన్నారు. బట్ మేము వెళ్ళిన రోజు మాత్రం ఫుల్ ఇలా వర్షం స్టార్ట్ అయిందనమాట. బట్ ఈ రోజు మాత్రమే ఇలా ఉంది, తర్వాత అంతా ఫుల్ ఎండలు. మేము ఉన్నది 3 డేస్, చాలా కష్టమైంది ఆ ఎండలకి. మేము వచ్చేసాక మళ్ళీ ఫుల్గా వర్షాలు పడ్డాయి అక్కడైతే. చూసారు కదా, బెల్ కంపెనీ ఇక్కడ కొత్తగా కట్టారనమాట. సో విజయవాడ నుంచి Machilipatnam వెళ్ళే దారిలోనే మధ్యలోనే అత్తమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో సంబరం వచ్చేసరికి నాకు అత్తమ్మ వాళ్ళ ఊర్లో, బట్ నాకు మా అమ్మను ఒకసారి కలిసేసి వెళ్దాం అనిపించింది కాబట్టి Machilipatnamకి వెళ్ళాం ఫస్ట్ మేము. చూసారు కదా, అలా Machilipatnam ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటేనేమో బైపాస్ రోడ్ వస్తుంది, అండ్ స్ట్రైట్ వెళ్తేనేమో కోనేరు సెంటర్ వస్తుంది అనమాట. నాకు ఈ కోనేరు సెంటర్ అంటే చాలా ఇష్టం. అంటే చిన్నప్పటి నుంచి ఉన్న ఊరు కదా, అక్కడక్కడే తిరుగుతూ ఉంటాం కదా షాపింగ్ అని చెప్పి అవని చెప్పి. సో నాకు చాలా ఇష్టం ఈ ఏరియా అంటే. నేనైతే ఫస్ట్ ఇదే ప్రిఫర్ చేస్తాను. అలా కోనేరు సెంటర్ని చూడంగానే నాకు ఎందుకో చాలా హ్యాపీ అనిపించేస్తుంది. నేనైతే మ్యాక్స్ మా హస్బెండ్ ఇటే తీసుకెళ్ళమంటాను, ట్రాఫిక్ ఎక్కువ ఉన్నా కూడా బైపాస్ వైపు కంటే కూడా. అండ్ Machilipatnamలో the most famous ఏంటి అంటే అప్సరా బాదం పాలు. సో ఈ బాదం పాలు కోనేరు సెంటర్లోనే దొరుకుతాయన్నమాట Machilipatnamలో. ఇక్కడ చాలా షాప్స్ పెట్టి ఉంటాయి. ఎవరైనా సరే దూరం నుంచి వచ్చారు అంటే ఫస్ట్ ఇక్కడ బాదం పాలు తాగాల్సిందే. ఇక్కడ తాగిన వాళ్ళు బాదం పాలు ఇంకెక్కడ తాగడానికి కూడా ఇష్టపడరు. ఈ టేస్ట్ అలవాటు పడిన తర్వాత బయట కూడా మాకు నచ్చవన్నమాట. ఈ గణేష్ భవన్ హోటల్ చూసారా, ఒకప్పుడు చాలా ఫేమస్ హోటల్. ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చినా సరే ఈ హోటల్లో మంచిగా టిఫిన్ చేసేసి ఇక్కడ షాపింగ్ ఏమైనా ఉంటే చూసుకుని చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అంత ఫేమస్ హోటల్ ఒకప్పుడు అది. ఇవన్నీ కూడా షాపింగ్సే అనమాట. మన ఇంట్లో పచారీ కొట్ల నుంచి స్టీల్ సామాను అండ్ ప్లాస్టిక్ ఐటమ్స్, హోల్సేల్ షాప్స్ చాలా ఉంటాయి. అండ్ క్లోత్స్వి, అలాగే ఫ్యాన్సీ షాప్స్ ఇలా చాలా ఉంటాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా కోనేరు సెంటర్ అంటేనే ఓవరాల్ షాపింగ్ అనమాట. ఇంకా Machilipatnamకి అదేంటో ఇలా మా ఊర్లో ఆర్టీసీ బస్సుని చూసినా కూడా కొంచెం ఎమోషనల్గా అనిపిస్తుంది. ఎందుకంటే జర్నీలు చేశాం కదా ఆ బస్సుల్లో వాటిల్లో. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కోనేరు సెంటర్లో ఏం చూసినా కూడా. సో Machilipatnam వచ్చాం కాబట్టి ఇంకా బాదం పాలు తాగుదాము అని చెప్పేసి మేము ఇక్కడ ఆగాము కోనేరు సెంటర్లో ఫస్ట్. సో మా అమ్మకు ఫోన్ చేస్తే అమ్మ కూడా తీసుకురమ్మన్నారు. సో మేము తాగేసి అమ్మకి పార్సిల్ తీసుకెళ్తూ ఉన్నాము. ఇంకా చూసారు కదా, ఇది ఐస్ క్రీమ్, బాదం ఐస్ క్రీమ్ కూడా దొరుకుతుంది Machilipatnamలో. అంటే ఇప్పుడు పిస్తా పాలు అవి కూడా స్టార్ట్ చేశారంట, నేనైతే ట్రై చేయలేదు. సో మేము ముగ్గురం కూడా ఇలా తీసేసుకున్నాము. ఈ బాదం పాలు అండ్ బాదం ఐస్ క్రీమ్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు Machilipatnam వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ చూసారు కదా, నాకు ఇంకో మోస్ట్ ఫేవరెట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ మల్లెపూలు, ఇలా కనకాంబరం మల్లెపూలు ఇలా అమ్ముతూ ఉంటారనమాట. చాలా మంది ఉంటారు కోనేరు సెంటర్లో ఒక రోడ్లో అలా కూర్చుని అమ్ముతూ ఉంటారనమాట. అసలు ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి. సమ్మర్లో మల్లెపూలు బాగా వస్తాయి కదా, అసలు చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. నేను ఊరెళ్తే మాత్రం ఖచ్చితంగా Machilipatnamలో ఈ ఫ్లవర్స్ అనేవి రోజు కొనుక్కుంటూ ఉంటాను అనమాట. ఇలా షాప్స్ ఉంటాయి కదా Machilipatnam కోనేరు సెంటర్ రోడ్లు, అలా బయట చాలా మంది లేడీస్ కూర్చుని ఇలా పూలు అనేవి అమ్ముతూ ఉంటారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి. అసలు హైదరాబాద్లో అలా దొరకనే దొరకవు. సో ఊరెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను ఇవి కొనుక్కుని పెట్టుకుంటూ ఉంటాను. నేను Machilipatnamలో ఉన్నప్పుడు ఇంతకు ముందు కూడా ఎక్కువ కొనుక్కుంటూ ఉండేదాన్ని. సో ఇది చూసారు కదా, ఇది వచ్చేసరికి బస్ స్టాండ్. సో ఇలా మా అమ్మ వాళ్ళ ఇంటికి మేము వెళ్ళిపోతూ ఉన్నాము. సో బస్ స్టాండ్ దాటంగానే టువర్డ్స్ జిల్లా పరిషత్ వెళ్తుంటే మనకి జిల్లా కోర్ట్ సెంటర్ దగ్గర సాయిబాబా టెంపుల్ కూడా వస్తుంది. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్, సాయిబాబా టెంపుల్. ఇంత పెద్ద విగ్రహం చాలా ఫేమస్ అన్నమాట మా Machilipatnamకి. చూపిస్తాను చూసేయండి. సాయిబాబా విగ్రహం అనేది ఇప్పుడు వస్తుంది. ఇదంతా కూడా రైతు బజారు. సో రైతు బజార్ దాటంగానే సాయిబాబా గుడి ఉంటుంది. సో చూడండి సాయిబాబా విగ్రహం ఎంత బాగా పెద్దగా ఉందో. మా ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది, తనైతే ఇక్కడ రెగ్యులర్గా వెళ్తూ ఉండేది టెంపుల్కి, ఏం కోరుకున్నా కూడా ఈ బాబా తీర్చేస్తారు అని చెప్తూ ఉండేది మా ఫ్రెండ్. తనకి చాలా ఇష్టం కూడా. సో చూసారు కదా, ఆల్మోస్ట్ అలా జిల్లా పరిషత్ వరకు మేము వెళ్ళిపోయాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి రీచ్ అయిపోతూ ఉన్నాము. సో అమ్మ కావాల్సినవి ఏవో కొన్ని చెప్పింది. సో అవి అన్నీ తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాం అన్నమాట. ఉండడానికని కాదు, జస్ట్ ఒకసారి చూసి కలిసేసి వెళ్ళిపోదామని చెప్పి వచ్చామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసి మేము మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయాము మా ఊరికి పోలవరం. చూసారు కదా, అలా మళ్ళీ Machilipatnam నుంచి టువర్డ్స్ విజయవాడ రోడ్ లెఫ్ట్లో వస్తుంది అనమాట పోలవరం, అడ్ రోడ్ అని చెప్పి వచ్చి. సో అలా మా అత్తమ్మ వాళ్ళ ఊరు అనేది వెళ్ళిపోతున్నాము. సో మేము వచ్చింది గంగానమ్మ సంబరంకి. మార్నింగ్ 7:30కి మేము హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాము. అలా మధ్యలో ఇన్ని చోట్ల ఆగుతూ అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము మళ్ళీ పోలవరం వెళ్ళడానికి ఆల్మోస్ట్ 5 అట్లా అయిపోతూ ఉందన్నమాట. సో ఇలా అడ్డ రోడ్డు అనేది ఒకటి వస్తుందన్నమాట. అలా మేము పోలవరం వెళ్ళిపోతూ ఉన్నాము. ఇలా హైదరాబాద్ నుంచి మా హోమ్ టౌన్ వరకు ఒక వీడియో క్యాప్చర్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే తెలుస్తూ ఉంది నాకు ఇన్ని ఎమోషన్స్ని క్యారీ చేస్తాము ఎవరైనా మనం సొంత ఊరు వెళ్తున్నాము అంటే.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And please subscribe to SivaReshmavibes YouTube channel and support us.